దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థనా పూర్వకముగా పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము కూడా ఒక విశ్వాసముతో వాగ్దానమును పొందుకోండి. మనం అలాగా ప్రార్థన చేసినప్పుడు, విశ్వాసముతో పొందుకున్నప్పుడు ఖచ్చితంగా కార్యాలు జరిగించే దేవుడుగా ఆయన ఉంటాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి, దర్శించి, మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. రాజులు మొదటి గ్రంథము 8వ అధ్యాయము 28వ వచనమును చదువుకుందాం. ఈ దినమున నీ దాసుడనైన నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుడు సెలవిచ్చినట్లుగా సొలొమోను ఒక మందిరాన్ని దేవుని కోసం కట్టాడు. ఒక సుందరమైన, అందమైన, పరిశుద్ధమైనటువంటి మందిరాన్ని కట్టాడు. మందిరాన్ని కట్టిన తర్వాత సొలొమోను చెప్తున్నటువంటి మాటలు ఇక్కడ మనం గమనించాం. ఏమంటున్నాడు? నేను చేయు ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము. దేవా, నీవు కట్టమని సెలవిచ్చినటువంటి మందిరాన్ని నేను కట్టాను. ఆ కట్టబడినటువంటి మందిరములో నేను చేసే ప్రార్థనను, నేను పెట్టే మొరను విని నాకు సహాయం చెయ్యము. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము మందిరములో లేకపోతే దేవుని దగ్గరకు వచ్చి మనము మొరపెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఆయన వినే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. మన ప్రార్థనలు ఆలకించే దేవుడు, మనకు సమీపముగా ఉండే దేవుడు, మనకు కార్యములు చేసే దేవుడు, మన పరిస్థితులను మార్చే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. నా ప్రార్థన, నా మొరను వినుము. ఎస్, ఈరోజు ఖచ్చితంగా మీ ప్రార్థనను, మీ మొరను, మీ యొక్క కష్టాన్ని వినే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఇస్సాకు జీవితంలో మనం గమనిస్తే తన భార్య రిబ్కా, బైబిల్ గ్రంథం చెప్తుంది, గొడ్రాలుగా ఉందంట. చాలా సంవత్సరంలుగా పిల్లలు లేరు. ఆ గొడ్రాలు అనేటువంటి ముద్ర ఆమె మీద పడిపోయింది. అప్పుడు ఇస్సాకు ఆమె కొరకు ప్రార్థన చేశాడంట.
నా భార్యను దర్శించు, గర్భఫలం అనుగ్రహించు అని దేవుణ్ణి వేడుకున్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, కన్నీరు కార్చినప్పుడు ఇస్సాకు ప్రార్థన దేవుడు ఆలకించి తన భార్య గర్భమును దేవుడు తెరచినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. మన దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడు, మన కష్టాన్ని చూచే దేవుడు, మన శ్రమను చూచే దేవుడు. నువ్వు నిజముగా మొరపెడితే నీ చెంతకు వస్తాడు, నీకు సమీపంగా ఉంటాడు, నీ యొక్క ప్రార్థనకు జవాబిస్తాడు. కాబట్టి ప్రతి కష్టములో, ప్రతి శ్రమలో, ప్రతి ఇబ్బందిలో దేవుని దగ్గరకు రండి. దేవుని దగ్గర చెప్పుకోండి మీ కష్టాన్ని, దేవునికి సమర్పించండి మీ యొక్క కష్టాన్ని. హిజ్కియా చెప్పుకున్నాడు, దేవుని దగ్గరకు వచ్చాడు, అయ్యా నన్ను బ్రతికించు అన్నాడు. 15 సంవత్సరం ఆయుష్కాలాన్ని దేవాది దేవుడు పెంచాడు. అన్న దేవుని దగ్గరకు వచ్చింది, దేవుడు ఆమె యొక్క మనవిని ఆలకించాడు. యబ్బేజు దేవుని దగ్గరకు వచ్చాడు, యబ్బేజు యొక్క కోరికలు దేవుడు తీర్చాడు, ఆశీర్వదించాడు. ఈరోజు నీవు కూడా దేవుని దగ్గరకు, దేవుని మందిరానికి మనం వచ్చినప్పుడు, వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు, మనకు సహాయం చేస్తాడు, తన కృపను మనకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృపా సహాయంలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మన ప్రార్థనలకు జవాబు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడారు. భక్తులు సెలవిచ్చినట్లుగా మా ప్రార్థనను, మా మొరను వినుము అని సెలవిచ్చినారు ప్రభా. నిజమే, ఈరోజు మేము కూడా మేము చేస్తున్న ప్రార్థనలు, మా యొక్క మొరను, మా కన్నిటిని మీరు చూసి విని మాకు సహాయం చేయండి. ఎవరెవరైతే ఈరోజు మీ సన్నిధికి వచ్చి విజ్ఞాపన చేస్తున్నారో, ఏ కార్యాలైతే అడుగుతూ ఉన్నారో వారికి అనుగ్రహించి సహాయం చేసి నెమ్మదిని దయచేయమని, వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.